హాయ్ ఫ్రెండ్స్, బొంబాయి రవ్వతో దోశలు ఎలాగ పోసుకోవాలని వీడియోలు చూద్దాము. ముందుగాలుగా మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకోవాలి. ఇంట్లో ఏమి లేనప్పుడు ఇలాగ చేసుకోవచ్చు. అప్పటికప్పటికే దోశలు రెడీ అవుతాయి. ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోకి అలాగనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ వేసినామో అదే కప్పుతో పెరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా చక్కెర వేసుకోవాలి కలర్ కోసం ఫ్రెండ్స్. చక్కెర వేసుకుంటే దోశలు బాగా ఎర్రగా వస్తాయి. కొద్దిగా చక్కెర వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇందులో మనము కొద్దిగా వాటర్ పోసి వాటర్ పోసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి కొద్దిగా వాటర్ పోసుకున్నాక గెంటెతో అలాగంతా మిక్సీ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనము మూత పెట్టి ఫ్రెండ్స్ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టినాను, అలాగ మెత్తగా వచ్చింది. అలాగ బాగా వచ్చింది. మనం పెరిగేసినాం కాబట్టి ఇంకా స్మూత్గా వచ్చింది, బాగుంది. ఒక గిన్నెలోకి వేసుకోవాలి ఇప్పుడు.
ఇవేమి రాత్రి నానబెట్టాల్సిన అవసరం లేదు, మినపప్పు అవసరం లేదు, పెరుగు బొంబాయి రవ్వ ఉంటే చాలు. అప్పటికప్పటికే మిక్స్ పట్టుకొని పోసుకోవచ్చు. అలాగ బాగా వచ్చింది, మెత్తగా పట్టుకోవాలి మిక్సు. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ఒక్క నిమిషం మూత పెట్టి పక్కన పెడదాం, పది నిమిషాలు. అలాగ మూత తీద్దాము. అలాగ బాగా వచ్చింది, పిండి అంతా మగ్గింది. కొద్దిగా వంట మనం వచ్చేసి ఇప్పుడు సాల్ట్ వేయాలి. కొద్దిగా వాటర్ వేసి మనము సాల్ట్ వేసినాం కాబట్టి అంతా అలాగా కలుపుకోవాలి గెంటెతోన. మన సేమ్ మన దోశల పిండి లెక్కనే ఉంది ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ పెరుగు వేసినందుకు. మనం వచ్చేసి ఇప్పుడు దోశల పిండి పెట్టుకొని ఒక గంట పిండి వేసుకొని అలాగన దోశ వేసుకోవాలి. రౌండ్గా వస్తుంది, బాగా మగ్గింది పిండి. ఇవేం పెందానికి ఏం అతుక్కోలేదు, బాగా లేచినాయి. కొద్దిగా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేయకపోయినా కానీ లేస్తాయి, కానీ నేను కొద్దిగా ఆయిల్ వేసినాను. అలాగనే ఎర్రగా వచ్చినాయి ఫ్రెండ్స్ దోశలు. అలాగే మనం మిక్సీ పెట్టుకునే పిండి అంతా అలాగనే అన్ని దోశలు అలాగే వేసుకోవాలి. సేమ్ మనం దోశలు వేసుకున్నట్లు బియ్యంతో వేసినట్లు నచ్చున్నాయి.
బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ దోశలు. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా, అప్పటికప్పటికి బాగుంటాయి. అలాగ రౌండ్ పోసుకోవాలి. రెండో వైపు తిప్పుకుందాము. మనకు కావాలంటే తిప్పుకోవచ్చు, లేకుంటే ఒక వైపుకే బాగా కాలుతున్నాయి. అంతే ఫ్రెండ్స్, దోశలు రెడీ బొంబాయి రవ్వతో.